Hi అందరికీ welcome back to Richie Diaries. First time మా ఛానల్ని చూస్తున్నట్టయితే కిందన బెల్ ఐకాన్ ఉంటుంది, వెళ్ళి దాన్ని వెంటనే క్లిక్ చేసుకొని ఆల్ అని నొక్కండి. ఎందుకంటే మేము చేస్తున్న వీడియోస్ ఎప్పటికప్పుడు మీ ఫోన్లో చూడొచ్చు అండ్ యూస్ఫుల్ అయిన కంటెంట్, మీకు యూజ్ అయ్యే కంటెంట్ చూడొచ్చు. అండ్ ఫైనల్లీ కార్తీక మాసం ఎండ్ అయిపోతుంది. ఇంకా లాస్ట్ శ్రా కార్తీక మాసంలో లాస్ట్ వీక్ అన్నమాట. సో నేను వేములవాడ వెళ్ళేది ఉండింది, సో నాకు అది కుదరలేదు. Then మాకు ఇక్కడ కాళేశ్వరం దగ్గర కాబట్టి వన్ అవర్లో వెళ్ళొచ్చు. సో దానికోసం అని చెప్పేసి మేము ఇంకా లాస్ట్ ఇంకా ఈ వీక్ అని ఎట్లయినా వెళ్ళాలి అని చెప్పేసి ఫిక్స్ అయిపోయాను. అండ్ then next మహికి కూడా ఇంకా ఆఫీస్ వర్క్ ఉండడం వల్ల బయటికి వెళ్ళడానికి వీలు అవ్వలేదు. అండ్ సండే రావడంతో దట్టు ఇంకా నేను వన్ డే బిఫోరే మా చెల్లిని ఉన్న తమ్ముడిని రమ్మన్నాను. సో నాకు కూడా హెల్ప్ఫుల్ ఉంటారు వాళ్ళు, బాగుంటుంది వెళ్ళి రావడానికి, చాలా జనాలు ఉంటారు కదా కార్తీక మాసం అంటే అని చెప్పేసి రమ్మన్నాను. సో వాళ్ళు కూడా వచ్చారు. అండ్ then next next ఇక్కడ ఇంకా కింద మహి కోసం అయితే వెయిట్ చేస్తున్నాం మేము, మహి వస్తే వెళ్దామని చెప్పేసి. ఫైనల్లీ అయితే మహి వచ్చారు. ఇంకా ఇక్కడ నుంచి వెళ్ళి ఇంకా మేము కాళేశ్వరంకి అయితే స్టార్ట్ అయిపోయాం. కాళేశ్వరం చాలా అంటే చాలా పవిత్రమైన పుణ్యక్షేత్రం. ఎందుకంటే అక్కడ త్రివేణి సంగమము ప్రవహిస్తూ ఉంటుంది. సో అది ఎంత పవిత్రం అంటే అక్కడ చాలా మునులు తపస్సు చేసి చ వాళ్ళు శక్తులు అవి ఇవి పొందారు. సో అందుకని చెప్పి అది చాలా పవర్ఫుల్ అని అంటూ ఉంటారు. అండ్ then next శివుడు ఆజ్ఞ లేనిదే చీమ కూడా కుట్టదని అంటారు. సో నేను ఈ కార్తీక మాసంలో ఇక్కడ మాకు దగ్గరున్న టెంపుల్లో అయితే నార్మల్గా వెళ్ళి పూజ చేసుకొని వస్తుండే. ఆల్రెడీ ఆ వ్లాగ్ కూడా నేను పెట్టున్నాను. సో that నేను కార్తీక మాసంలో నేను చేసిన బిగ్ బిగ్గెస్ట్ మిస్టేక్ ఏంటంటే వత్తులు వెలిగించుకోకపోవడము. సో అది నా మనసులో అలానే ఉండిపోయింది. అరే నేను వత్తులు వెలిగించుకోలేకపోయానే, సో ఎలా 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 అని నేను అదే ఆలోచిస్తూ ఉన్నాను. సో then next నాకైతే దేవుడు ఆ ఈ రూపకంగా నన్ను పిలిపించుకొని కాళేశ్వరంలో ఆ త్రివేణి సంగమంలో మంచిగా నదీ స్నానం అయితే చేసేసుకున్నాను. కార్తీక మాసంలో నదీ స్నానం అనేది మోస్ట్ అంటే మోస్ట్ ఇంపార్టెంట్, మీ అందరికీ తెలిసిందే. నది స్నానం చేయాల్సిందే, చన్నీటి స్నానం చేయాల్సిందే. సో అలా చేసిన వాళ్ళందరికీ బాగా జరుగుతుంది అంటే బాగా జరుగుతుందని అందరి యొక్క నమ్మకము. సో మా వే అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ నేను చిన్న చిన్నగా వీడియో క్లిప్స్ కూడా పెడుతున్నాను. అండ్ ఈ రివర్ కూడా అక్కడ కాళేశ్వరంలోనే కలుస్తుంది. అండ్ త్రివేణి సంగమం చాలా అంటే చాలా పవిత్రమైంది. అందులో నదీ స్నానాలు చేయడానికి చాలామంది ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు. అండ్ మీకు కాళేశ్వరం ప్రాజెక్టు కూడా మీకు తెలిసే ఉంటుంది, ఎంత అంటే కేసీఆర్ ఎంత బాగా డెవలప్ చేశారు అనేది. అండ్ మో ఫైనల్లీ అయితే నేను ఇక్కడ కాళేశ్వరంకి రీచ్ అయ్యాను. చాలా చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా ట్రాఫిక్ జామ్ అయిపోయింది ఇక్కడ. అండ్ లోపలికి వెళ్ళడానికి ఇంకా వెహికల్స్ ఇంకా లోపలికి అలో లేదు. సో మేము కార్ ఇక్కడనే పక్కన పార్క్ చేసుకోవాల్సి వచ్చింది. సో చాలా అయితే చాలా రష్గానే ఉండింది. అండ్ నేను అక్కడ అసలు అరటి దిబ్బలు అనేవి చూశాను. సో నేను అందులో దీపాలు వెలిగించి నదిలో వదలాలి అనేసి చాలా ఉండింది నాకు. సో నాకు వీలు అవ్వలేదు. ఫైనల్లీ అయితే ఇక్కడ నేను వెళ్ళి చూ వెళ్ళంగానే ఫస్ట్ ఫస్ట్ అవే కనిపించాయి, చాలా బాగా అనిపించింది. ఇంకా వెంటనే రెండు తీసేసుకున్నాను, నాకు మహికి ఒకటి, అలాగా మా చెల్లికి తమ్మునికి ఒకటి అని చెప్పేసి టూ తీసేసుకొని ఇంకా మేము నది స్నానానికి అయితే స్టార్ట్ అయిపోయాము. అక్కడ అక్కడ యాక్చువల్లీ అంత ఫెసిలిటీస్ ఏమి ఉండవు. ఇంకా మీకు తెలిసిందే, మనం పుణ్యక్షేత్రాలకు జాతరలకు వాటికి వీటికి వెళ్తే అక్కడ అంత ఫెసిలిటీస్ అనేవి ఏమి ఉండవు. సో అక్కడ ఉన్న వాటితోటి అడ్జస్ట్ అవ్వాల్సి ఉంటుంది. సో మేమైతే ఇక్కడ వెళ్ళిపోయాము. చూసారు కదా ఎంత రష్ ఉందో. ఇక్కడ నుంచే మా చెల్లి అందరినీ క్యాప్చర్ చేస్తుంది. అండ్ కొంతమంది బోటింగ్ చేస్తూ ఉన్నారు, కొంతమంది దీపాలు వదిలేస్తూ ఉన్నారు, కొంతమంది నది స్నానాలు. సో అలా ఎవరి బిజీలో వాళ్ళే ఉన్నారు. ఇంకా లాస్ట్ కాబట్టి ఇంకా చాలా మెంబర్సే వచ్చారు. ఫైనల్లీ నేను రిచిని తీసుకొని అయితే నది స్నానానికి అయితే వెళ్ళాను. వాటర్ అయితే అసలు చాలా అంటే చాలా కూల్గా ఉండినాయి. రిచికి అయితే మొత్తం హెడ్ అనేది తడపలేదు, ఎందుకంటే వాడికి రీసెంట్లీనే కోల్డ్ వచ్చి ఇప్పుడే సెట్ అవుతున్నాడు కాబట్టి ఇంకా మొత్తం వాడిని త తడపదలుచుకోలేదు. జస్ట్ బాడీ అయితే తడిపేసి హెడ్కి అయితే ఓన్లీ వాటర్ చల్లేశాను. సో అక్కడ నేను ఆడిపిస్తూ ఉన్నాను, వాడికి వాటర్ అంతా చూడంగానే టెన్షన్ అయిపోయాడు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో నేను మహి నేను అలా ఆడిపిస్తున్నాం. కాసేపు అయ్యాక వాడు ఫ్రీ అయిపోయాడు. ఇంకా మా దగ్గర నుంచి అలా వెళ్ళిపోయి ఆ ఒడ్డుకు కొంచెం కూర్చొని ఆ వాటర్లో చాలాసేపు ఆడుకున్నారు. అండ్ ఇక్కడ కూడా మహికి యాక్చువల్లీ ఫీవరిష్గానే ఉండింది పాపం, కానీ ఇంకా లాస్ట్ కదా, ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు వెయిట్ చేయాలని చెప్పేసి మహి అయితే తీసుకొని వెళ్ళారు. ఫైనల్లీ నేను నాకైతే ఎంత హ్యాపీ అనిపించిందంటే ఆ ఈరోజు అసలు నేను దీపాలు అసలు నేను వత్తులు ఎందుకు ముట్టించుకోలేదు అనే ధ్యాసలోనే ఉంటుండే నేను. ఎన్ని అంటే నార్మల్ డేస్లో కూడా నేను చాలా బాగా పూజలు చేసుకుంటాను, అలాంటిది నేను వత్తులు ముట్టించుకోవడానికి నాకు వీలు లేకుండా పోయింది అని ఎంత బాధపడ్డానో. అండ్ ఈ రోజు నేను అంత హ్యాపీ అంటే హ్యాపీ ఫీల్ అయ్యాను. ఫైనలీ అయితే నా నదీ స్నానాన్ని అయితే ముగించుకున్నాను. Then Richie చూశారు కదా ఎంత బాగా ఆడుకుంటున్నారు. అండ్ చాలాసేపు అయితే ఉంచలేదు వాటర్లో, కాసేపే ఉంచాను. నేను మీకు చెప్పాను కదా ఇంతకు ముందే రిచ్చికి చాలా కోల్డ్ కాఫ్ అయింది, టెన్ డేస్ వరకు అది అస్సలు పోలేదు. ఇంకా రిచ్చికి ఆ మెడిసిన్ ఈ మెడిసిన్ వేస్తూ లాస్ట్కి అయితే ఇప్పుడిప్పుడే క్యూర్ అయిపోతున్నాడు. ఇంకా లాస్ట్ నా మనసులో అయితే కోరిక గట్టిగా కోరుకొని ఆ అమ్మవారికి ఆ నది గంగమ్మకి నా కార్తీక దీపాన్ని అయితే వదిలిపెట్టాను వాటర్లో. కార్తీక మాసంలో నదీ స్నానాలు చేసి నదిలో ఇలా అక్షంతలు, పూలు, పసుపు, కుంకుమ అన్నీ వేసేసి ఎవరైతే ఇలా దీపాలు వదులుతారో వాళ్ళకు సుఖ సంతోషాలు దరిచేరుతాయని పురాణాలు చెప్తున్నాయి అండ్ పెద్దవాళ్ళు కూడా చెప్తారు.
అండ్ నాకైతే ఇంకా ఇంకా ఇక్కడ చాలా విగ్రహాలే ఉన్నాయి శివునివి. అండ్ ఇక్కడ నేను స్పెషల్గా ఇక్కడ చూసింది ఏంటంటే రాముడు, సీతమ్మ, లక్ష్మణుడు ఉన్నారు. అండ్ వా ఆ విగ్రహాలకు వెడ్డింగ్ చేసి ఉంది. సో ఒక్కొక్క దగ్గర కొంత కొంతమంది వాళ్ళ వాళ్ళ పూజలు చేసుకుంటున్నారు. సో ఇక్కడ ఫ్రీనే ఉంది కదా అని చెప్పి ఎట్లా నాగదేవత అండ్ స్నేక్ అంటేనే పాము అంటేనే ఆ శివుడు రూపం కాబట్టి ఇంక ఇక్కడ ఇలానే ఎలాగో ఉంది కదా అని చెప్పేసి ఇంకా నా పూజ అయితే నేను ఇక్కడనే చేసేసుకుంటున్నాను. సో ఎక్కువ మంది ఉన్న చోట వెళ్ళి అక్కడ, ఎందుకంటే రిచి కూడా స్నానం చేసేసి అలాగే పచ్చి బట్టల పైనే ఉన్నారు. సో ఇలా అంతా మళ్ళీ వెదర్ కూడా ఆ రోజు చాలా కూల్గా ఉండింది. సో ఇది ఎక్కడైతే మనకు కంఫర్టబుల్ ఉంటుందో సో అక్కడనే మనస్ఫూర్తిగా మనసారా మనం పూజ చేసేసుకోవాలని చెప్పేసి నాకు ఇక్కడ ఫ్రీ ఉండేసరికి నేనైతే ఇక్కడ పూజ చేసేసుకున్నాను. నేను ఏదైతే వత్తులు వెలిగించుకోలేదని బాధపడుతూ ఉండేనో ఫైనల్లీ అయితే నా వత్తులు అయితే వెలిగించుకొని ఆ శివయ్యని మా మా మీద మా ఫ్యామిలీ పైన మా యూట్యూబ్ ఛానల్ ఫ్యామిలీ పైన వాళ్ళ సంతోషం హ్యాపీ ఎప్పటికీ ఎవ్వరి సంతోషం వాళ్ళ దగ్గర ఎప్పటికీ ఉండాలని నేను మనసులో కోరుకొని ఇంకా నా వత్తులు అనేది ముట్టించుకున్నాను. అండ్ then next ఇక్కడ మహి వచ్చేసి ఇంకా చివరిలా టెంకాయ కొట్టేసి మేము ఏదైతే అక్కడ పూజ అయితే చేయాలనుకున్నామో సో ఆ పూజ అయితే మేము ఇక్కడ ఫినిష్ చేసేసుకున్నాము. అండ్ ఇంకా మా చెల్లి తమ్ముడు కోసం అయితే నేను వత్తులు కూడా ప్రిపేర్ చేసి రెడీ చేసి పెట్టాను. అండ్ చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఫైనల్లీ I'm happy అంటే హ్యాపీ అనుకోవాలి. అండ్ కాళేశ్వరం టెంపుల్ గురించి అయితే మీకు స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. అది ఎంత పవిత్రమైందంటే వన్స్ మీరు గూగుల్లో అయినా క్రోమ్లో అయినా ఎక్కడన్నా వెతికి చూడండి, దాని గురించి ఎంత బాగా ఎంత మంచి మంచి స్టోరీస్ ఉంటాయో అవన్నీ నేను ఇప్పుడు ఇవేం చెప్పలేను కాబట్టి మీకు అక్కడ సెర్చ్ చేసి చూడండి అని చెప్తున్నాను. ఫైనల్ ఇక్కడ మా చెల్లి తమ్ముడు కూడా వాళ్ళ వాళ్ళ నదీ స్నానాలు అయితే కంప్లీట్ చేసేసుకుంటున్నారు. సో ఫైనల్లీ అయితే ఇక్కడ చాలా చల్లగా ఉన్నాయి వాటర్, అందుకోసం అని చెప్పేసి ఇలా మునిగేసి అలా లేస్తున్నారు. వాళ్ళనే కాదు, వాళ్ళకి అక్కడ అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా అలానే చేస్తున్నారు. అండ్ then next ఇక్కడ వాళ్ళ కోసం అని నేను ఫస్టే ప్రిపేర్ చేసి పెట్టాను. అండ్ వాళ్ళు వస్తే పాపం పూజ తొందరగా చేసుకోవడానికి వీలుగా ఉంటుంది కదా అని చెప్పేసి పసుపు కుంకుమ వాళ్ళకి కావాల్సిన వత్తులు సామాన్లు అన్నీ ఫస్టే నేను సిద్ధం చేసి పెట్టాను వాళ్ళిద్దరి కోసం కూడా. అండ్ then next ఇక్కడ వాళ్ళు కూడా వాళ్ళ కోసం నేను ప్రిపేర్ చేసి పెట్టిన ఏదైతే దీపాలు ఉన్నాయో వాళ్ళు కూడా వాళ్ళ కోరికను కోరుకొని దీపాలు అనేది వదిలేసి వచ్చారు. అండ్ చాలా హ్యాపీ అనిపించింది. వీళ్ళు నా దగ్గరకు వచ్చి నా దగ్గర నుంచి కాళేశ్వరంకి వచ్చారంటే శివుడు అక్కడి నుంచి వాళ్ళని రప్పించి ఇక్కడ ఈరోజు లాస్ట్ డే, ఇంకా లాస్ట్ సోమవారం మాకు ఇలా దేవుడి దర్శనం దొరికిందంటేనే మేము ఎంత నాకు చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడైతే మా తమ్ముడే పూజ అయితే చేసేసుకున్నాడు, పాపం చెప్పినట్టు వింటాడు ఏదైనా. సో ఫైనల్లీ నేను కోరుకునేది ఏం లేదు, మా చెల్లి మా తమ్ముడు వాళ్ళ వాళ్ళ లైఫ్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేటివి ఏం లేకుండా ఎప్పుడు ఇలానే హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. అండ్ మా తమ్ముడు వాడు ఫ్యూచర్లో చాలా బాగా సెటిల్ అవ్వాలని కోరుకుంటున్నాను. అండ్ మా చెల్లికి మంచి మ్యాచ్ వచ్చి మంచిగా మ్యారేజ్ అవ్వాలని కోరుకున్నాను నేనైతే. వాళ్ళ హ్యాపీనెస్ నాకు ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక అక్కగా నేను కోరుకునేది అంతే, వాళ్ళు హ్యాపీగా ఉండాలి, వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం రావద్దని ఎప్పుడు నేను అనుకుంటాను. అండ్ then next అక్కడ మేమైతే నదీ స్నానం అయిపోయాక పూజ కంప్లీట్ అయిపోయాక ఇంకా అక్కడ డ్రెస్సెస్ చేంజ్ చేసుకోవడానికి చిన్నగా అరేంజ్ చేశారు. సో అవి మనీ మనం ఇచ్చేవే, మనం అవి కూడా డ్రెస్సెస్ చేంజ్ చేయాలి. అక్కడ ప్రతిదీ బిజినెస్ అండి, ప్రతి దానికి మనీ పే చేయాల్సిందే. అండ్ then next ఇక్కడైతే మేము మంచిగా రెడీ అయిపోయి బొట్లు అవన్నీ పెట్టేసుకొని ఇంకా టెంపుల్కి స్టార్ట్ అవ్వడానికి ఇక్కడ మేమైతే ఒడ్డుకొచ్చేసాం. ఫస్ట్ అయితే నేను మహి రిచి అయితే ఒడ్డుకొచ్చేసామండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ మా చెల్లి తమ్ముడు ఇంకా వాళ్ళు పూజ అనేది కొంచెం లేట్ అయింది. సో ఆ డ్రెస్సింగ్ అదంతా ఫ్రెష్ అప్ కొంచెం లేట్ అయింది కాబట్టి వాళ్ళు ఇంకా మా వెనకాల వస్తున్నారు. Then after ఇంకా వాళ్ళ కోసం వెయిట్ చేసాము, వచ్చేసారు. ఇంకా చూసారు కదా, the main entrance of Kaleshwaram శివాలయం టెంపుల్ ఇదే అండి. అండ్ ఇంకా లోపలికైతే వెళ్తున్నాను. చూడ చూస చూడండి అసలు ఎంతమంది ఎంత రష్ ఉన్నారు అసలు. ఇక్కడ మనము జాతరలు పుణ్యక్షేత్రాలు అంటాం కానీ అక్కడ ప్రతిదీ బిజినెస్సే అండి బాబు. ఏది కొనాలన్నా ఏం చేయాలన్నా దానికి మనీ మనం పెట్టేసి పే చేసి దానికి ఏమన్నా చేసుకోవాలి. చూసారు కదా, టెంపుల్ ముందు బ్యాగ్ పెట్టుకోవడానికి కూడా ఒక వన్ బ్యాగ్కి టెన్ రూపీస్ అట్లా తీసుకుంటున్నారు. అసలు ఇది అసలు టెంపుల్ సైడ్ నుంచి అందరూ తీసుకొని ఇనిషియేట్ తీసుకొని ఇలాంటివన్నీ మనకు భక్తులకి కంఫర్టబుల్ చూడాలి. కానీ ఇది కూడా ఒక బిజినెస్ లాగా అయిపోయింది. కొబ్బరికాయ అగరబస్తి కాడ నుంచి వెళ్ళి మళ్ళీ మనం తీసుకెళ్ళినవి ఏవి కొట్టట్లేదు, పక్కకు పెట్టేసి మళ్ళీ రిటర్న్ బ్యాక్ తీసుకొచ్చి మళ్ళీ అవే పర్చేస్ చేస్తున్నారు. సో అవి దేవుడు ఎంతవరకు చూస్తారో అది ఎంతవరకు కరెక్టో నాకేం తెలియదు, కానీ ఇలా అయితే అక్కడ జరుగుతుంది. అండ్ then next ఇక్కడైతే నాకు తెలియదు ఇలా గుడిలో ఇక్కడ మంచిగా కూర్చొని వాళ్ళు ప్రశాంతంగా వత్తులు వెలిగించుకుంటున్నారు, పూజలు చేసేసుకుంటున్నారు. నాకు ఇక్కడ లోపల ఇలా నేను లా last two three times Kaleshwaram టెంపుల్కి వెళ్ళాను, కానీ ఇట్లా కార్తీక పౌర్ణమికి అయితే స్పెషల్గా వెళ్ళాం కదా. సో లోపల కూడా వత్తులు వెలిగిస్తున్నారు. నాకు తెలిసి ఉంటే నేను స్పెషల్గా వచ్చి కూర్చొని ప్రశాంతంగా అక్కడనే వెలిగించుకుంటూ ఉండేనేమో, కానీ నాకు తెలీదు కాబట్టి నేను ఏదైతే నది ఉందో అక్కడే వెలిగించుకొని వచ్చాను. Then next year చూస్తా టెంపుల్లో వచ్చి వెలిగించుకుందాము. Then లోపట గర్భగుడిలోకి అయితే ఫోన్ అలో అలాంటిది ఏమి ఉండదు. సో నేను అదంతా క్యాప్చర్ చేయలేకపోయాను. సో బయటి వరకు అయితే నేను టెంపుల్ని కొంచెం కొంచెం డీటెయిలింగ్ని అయితే క్యాప్చర్ అయితే చేశాను. సో రష్ అయితే ఆ రోజు కొంచెం చాలానే ఉండింది. చూసారు కదా లోపట అయితే టెంపుల్ ఎంత విశాలంగా ఎంత బాగుందో. ఎప్పుడైనా కానీ మనకు శివాలయంలో శివరాత్రి రోజు ఇక్కడ చాలా బాగా నాటకాలు వేస్తారు. అలా అందుకోసం అని చెప్పి మధ్యలో స్పేషియస్గా ఆ స్పేస్ అనే స్పేస్ అనేది ఉంది. అండ్ then next ఇక్కడ ఫిష్ ఇది నాకు చాలా బాగా అనిపించింది. అసలు ఆ ఫిష్ని ఎట్లా తయారు చేశారు, అక్కడ ఎట్లా పెట్టారు అని అనుకున్నాను. అండ్ then next ఇక్కడ చిన్న చిన్న టెంపుల్స్ ఉన్నాయి. అందులో ఆ టెంపుల్స్కి వెళ్ళి మంచిగా అన్ని దేవుళ్ళ దర్శనం అయితే చేసేసుకున్నాను. కాళేశ్వరంలో మెయిన్ థింగ్ ఏంటంటే యముడు శివుడు ఇద్దరు ఒకే టెంపుల్లో ఉండడం అనేది విశిష్టత అన్నమాట ఇక్కడ. అలా ఇక్కడ మన ప్రపంచంలో ఎక్కడా అలా ఉండదు. కాళేశ్వరంలోనే first temple is the Shivayya and Yamadharmaraju ఇద్దరు కలిసి ఉండే టెంపుల్ ఇది ఒక్కటే. అండ్ then next ఇక్కడ మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ ప్రసాదాల సెక్షన్ ఇదంతా. మహి ప్రసాదాలు తీసుకురావడానికి అయితే వెళ్ళిపోయారు. మొత్తానికైతే నా కాళేశ్వరం వ్లాగ్ ఇదండి. I hope మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ అప్కమింగ్ మీకు ఎంతో యూస్ఫుల్ అయ్యే కంటెంట్ నేను పెడుతూనే ఉంటాను. ఇది ఒక నా వ్లాగ్ కాబట్టి పెట్టాను. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్.